నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా kuntala మండలం లింబాబి ఓలా గ్రామాల మధ్య ప్రధాన రహదారి మురికి కాలువలను తలపిస్తుంది. ఓలా తండాల్లో మురికి కాలువలు లేకపోవడంతో గ్రామస్తులు ప్రతిరోజు వాడిన మురికి నీరంతా రోడ్డుపై వచ్చి చేరుతుంది. దీంతో ఆ ప్రాంతమంతా దుర్గంధం వెదజల్లుతుంది. అటుగా వెళ్తున్న రైతులు వాసనతో ఇబ్బంది పడుతున్నారు. వాహనదారులు రాత్రి సమయాల్లో ప్రమాదాలకు గురవుతున్నారు. సంబంధిత అధికారులు తగిన చర్యలు చేపట్టి వాహనదారులకు, రైతన్నలకు ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుతున్నారు.